ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ఉదయం దేవుని వాక్యాన్ని వింటూ ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పదహైదవ వచనంలో దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలమునందు ఆ ప్రత్యక్షతను కనపరుచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభులకు ప్రభువునై ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముందు ఆ ప్రత్యక్షను కనపరుచును. హల్లెలూయా. ఇక్కడ దేవుని గురించి మూడు విషయాల గురించి ఎంతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను. ఒకటి శ్రీమంతుడు, రెండు అద్వితీయునగు, మూడు సర్వాధిపతి. గమనించండి, మూడు పేర్లు ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తున్నాడు అనమాట పత్రికలో. అంటే ప్రతి విషయంలో కూడా ప్రతి దాంట్లో కూడా దేవుడు గొప్పవాడుగా ఉన్నాడని తెలియచేస్తూ ఉన్నాడు. నీ జీవితంలో కూడా దేవుడు ఎంతో గొప్పవాడుగా ఉన్నాడు. అలాగే మనం దేవుడిని చూసేవారిగా ఉండాలి. హల్లెలూయా. గమనించే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యాన్ని గమనిస్తే అలాగే యుక్త కాలమందు ఆ ప్రత్యక్షతను కనపరుచును. అంటే యుక్త కాలమందు అంటే సరైన సమయమందు దేవుడు ఆ ప్రత్యక్షతను కనపరుస్తాడు. అంటే దేవుడు ఎంత గొప్పవాడో, శ్రీమంతుడా, సర్వాధిపతియా, ఇలాగున యుక్త కాలమందు దేవుడు నీకు నాకు కనపరుస్తాడు. అలాగనే ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభులకు ప్రభువునే ఉన్నాడు. ఈ లోకంలో ఎంతమంది రాజులున్నా, ఎంతమంది ప్రభువులున్నా, రాజులకు రాజు అయినా ప్రభువులకు ప్రభు అయినా ఆయన ఎంతో గొప్పవాడు. ఆయన ఎంతో గొప్పవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన రాజులకు రాజు, ప్రభువుకు ప్రభువులై ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మన విషయంలో యుక్త కాలమందు దేవుడు మనకి కనపరిచేవాడుగా ఉన్నాడు. దేవుని ప్రత్యక్షతను కనపరిచేవాడుగా ఉన్నాడు. అంటే గమనించండి, మన జీవితాల్లో ఎన్ని జరగబోతున్నాయో దాన్ని ముందుగానే మాట్లాడేవాడుగా ఉన్నాడు. ఆశీర్వాదాలైనా శాపాలైనా ఎటువంటివైనా కూడా మీ మీద దేవుని ఆశీర్వాదం ఉండాలంటే మన జీవితంలో దేవుడు శ్రీమంతుడిగా ఉండాలి, సర్వాధిపతిగా ఉండాలి. ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి మన జీవితంలో ప్రతి విషయం ముందు దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలిగి అలాగా మన జీవితంలో అలాగా మనం ఉండాలన్నమాట. ప్రతిదాన్ని దేవుడు మనకు కనపరుస్తాడు, ప్రత్యక్షపరుస్తాడు. యుక్తకాలం ముందు దేవుడు మనతో మాట్లాడతాడు. అంటే సరైన సమయంలో దేవుడు మన జీవితంలో చేస్తాడు. నీ జీవితంలో రాబోతున్న ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు సరైన సమయంలో చేయునుగాక, సరి అయిన సమయంలో జరుగునుగాక. దేవుడు వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ స్తోత్రం. సర్వాధికారి, మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా చేర్చిన దాన్ని బట్టి స్తోత్రం. దేవా, ఈ ఉదయకాల సమయం ముందు నీ వాక్యాన్ని విని ఆశీర్వాదం ఆశీర్వదింపబడ్డారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నానయ్యా. అవును తండ్రి, సర్వాధికారి నీవే, సర్వాధిపతివి నీవే, అలాగనే తండ్రి శ్రీమంతుడు నీవే, యుక్తకాలముందు మాకు ప్రత్యక్షతలో కనపరిచి మాట్లాడేవాడు నువ్వే. అలాగనే మాతో మాట్లాడి నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. Hallelujah.